జూన్ ఐదు ఆరు డీప్ ట్రాన్స్ఫర్మేషన్లో మనం కొన్ని క్షేత్ర దర్శనాలు చేసుకున్నాం అని చెప్పాం కదా, అదే tirumala కొండ. మనం tirumalaలోకి ఎంటర్ అవుతూ ఉన్నాం. అందరికీ తెలుసు ఆర్చ్, tirumala ఆర్చ్. అది కొండపైకి ఎక్కుతుండగా మనకి ఆర్చ్ వస్తుంది కదా. సో ఇది tirumala మనకి కొండపైకి ఎక్కక ముందే అక్కడ వినాయకుడి గుడి ఉంటుంది. మహాగణపతి అంటే మనకి ఇష్టం కదా, అందుకనే ఆయన సన్నిధికి వెళ్ళాను. సో ఆ తర్వాత చెక్కింగ్ అయ్యి మనం కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ అక్కడ కొండ ఉంటుంది, ఆ చెక్కింగ్ ముందు అక్కడ దిగిన ఫోటో అది. సో ఇక సహజ శిల ఉంటుంది శ్రీవారిది. tirumala కొండ ఎక్కుతుండగా దాన్ని క్యాప్చర్ చేద్దాం అనుకున్నాం, కానీ అంతగా మనకి అది అంత స్పష్టంగా ఆ టైంలో మనకి కనిపించలేదన్నమాట. సో అంటే వెనకాల ఎక్కువ మళ్ళీ వెహికల్స్ ఉంటాయి కదా, కుదరలా. సో మళ్ళీ తర్వాత రోజు వచ్చి మరీ షూట్ చేసాను దాన్ని. ఆ శ్రీవారి సహజ శిల, ఆయన యొక్క రూపం ప్రత్యక్షంగా ఉన్నట్టు ఉంటుంది ఆ కొండ మీద. అసలు అద్భుతం, అసలు నిజంగా అది నిజంగా మనకి. సో ఫస్ట్ మనం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే వరాహస్వామిని దర్శించుకోవాలి కంపల్సరీగా. వరాహస్వామిని దర్శించుకుంటేనే యాత్ర మనకి కంప్లీట్ అయినట్టు. కాబట్టి ఫస్ట్ మనం వరాహస్వామిని దర్శనం చేసుకోవాలి, ఎందుకంటే ఆయనే అంట ఆ కొండ ఇచ్చింది. కాబట్టి వరాహస్వామిని దర్శనం చేసుకొని తర్వాత మొత్తం తర్వాత tirumala లోపల స్వామివారి దర్శనం చేసుకుని బయటకు వచ్చాక ఇది దర్శనం అయిపోయింది అప్పటికి. దర్శనం చేసుకుని బయటకు వచ్చి తీసింది. అసలు ఎన్ని కష్టాలున్నా, ఎంత శ్రమ ఓడ్చినా, ఎంతసేపు క్యూ లైన్లో ఉన్నా, ఎన్ని బాధలు పడ్డా, ఇక్కడికి వచ్చి మనం నుంచోగానే మన బాధలన్నీ మర్చిపోతాం. ఒక్కసారి అందరు గోవిందా గోవిందా అనుకుని చక్కగా శ్రీవారికి, ఆ తిరుమలేశుడికి, కలియుగ ప్రత్యక్ష దైవానికి ఆయన మీ ముందున్నారనుకొని ఓ దండం పెట్టుకుంటే చక్కగా ఆ ముక్తి అన్నీ మీకు కూడా, ఆ పుణ్యం అన్నీ మీకు కూడా వస్తాయి. చాలా అసలు ప్లెజెంట్ నిజంగా. ఇక ఇది మనం tirumala నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు మనకి అక్కడ శ్రీవారి సహజ శిల ఎలా అయితే కనిపించిందో, ఇక్కడ గరుడ శిల, ఆ గరుడ శిల కూడా సహజ శిల అలాగే కనిపిస్తుంది అనమాట. సో ఆ సహజ శిలను కూడా మనం, గరుడ శిలను కూడా మనం షూట్ చేసాం. తర్వాత ఇది ఆకాశగంగ. ఆకాశగంగ దగ్గరికి వెళ్ళాక కూడా ఒక వినాయకుడు కనిపించాడు. వినాయకుడు కనిపిస్తే ఇంక మనం ఆగం కదా, అసలు మన ఫేవరెట్ గాడ్. సో అలాగే ఇది తర్వాత kanipakam, kanipakam Varasiddhi Vinayaka స్వామి. అసలు మన T R creations six years నిలబడిందంటే మహాగణపతి మనస స్మరామి అని మనం ఎప్పుడు నా నోట్లోంచి ఎప్పుడు పాట వచ్చిందో కానీ ఆ వినాయకుడి ఆశీస్సులు అలా అప్పటి నుంచి సిక్స్ ఇయర్స్గా ఉన్నాయి. ప్రతి కార్యక్రమం విఘ్నం లేకుండా ముందుకు వెళ్తూ ఉంది కాబట్టి వినాయకుడికే తలనీలాలు ఇవ్వాలి అనుకున్నాను నేను. సో అక్కడే kanipakam లోనే తలనీలాలు ఇవ్వడం అనేది జరిగింది. ఇది కరెక్ట్గా ఆ వరసిద్ధి వినాయకుడు kanipakam గుడి పక్కన ఇంకో గుడి ఉంటుంది అనమాట, టెంపుల్. చక్కగా బయట గార్డెన్, గార్డెన్లో శివుడు వినాయకుడు అద్భుతంగా చాలా అద్భుతంగా అక్కడ మనకి ఈ కనిపిస్తాయి. సో కరెక్ట్గా ఆ కాణి అది కనిపించేది మనకి వినాయకుడి గుడి ఆ పక్కనే అనమాట ఇది. సో శివయ్య కానీ ఆ వినాయకుడు కానీ చాలా వరకు మంచి ఆహ్లాదంగా ఒక మంచి గార్డెన్ లాగా బయట ఉంటుంది, లోపల మళ్ళీ ఒక గుడి ఉంటుంది అన్నమాట. సో అక్కడే kanipakam లోనే తలనీలాలు ఇచ్చుకున్న అక్కడ కూడా చాలా బాగా దర్శనం జరిగింది. kanipakam లో వినాయకుడి దర్శనం అద్భుతంగా చక్కగా జరిగింది. అందుకని వినాయకుడి ఆశీస్సులతో ఒక ఫోటో. సో ఇది విష్ణు, ఇక్కడ మనకి vishnu kanchi. ఇది మనం బంగారు బల్లి వెండి బల్లి ఉంటాయి కదా, ఎప్పుడన్నా బల్లి మీద పడ్డప్పుడు బంగారు బల్లి వెండి బల్లి తాకిన వాళ్ళని ముట్టుకోండి అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. చిన్నప్పుడు ఊరికే ఊరికే పడుతూ ఉండేవి. మనం బంగారు బండి బంగారు బల్లి ఎవరు తాకారని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళి మరీ ముట్టుకునేవాళ్ళం. సో అదే vishnu kanchi మీకు కనిపిస్తుంది అక్కడ బంగారు బల్లి దర్శనం అని. సో ఆ విష్ణు కంచిలో మనం లోపలికి వెళ్తే అక్కడ వరదరాజస్వామి అమ్మవారు ఉంటారు విష్ణు కంచిలో. అలాగే బంగారు బల్లి కూడా ఉంటుంది అన్నమాట. బంగారు బల్లి వెండి బల్లి ఉంటాయి, వాటిని కూడా ముట్టుకొని అక్కడ. సో ఆ వరదరాజస్వామి ఆశీస్సులు మీకు ఉండాలి అందరికీ చక్కగా. ఇలా అన్నమాట లోపలికి వెళ్ళింది మనం. ఇలా లోపలికి వెళ్ళి అక్కడ మనం దర్శించి దర్శనం చేసుకున్నాం. మీకు కూడా వరదరాజస్వామి ఆశీస్సులు. సో ఇది kanchi kamakshi, kanchi kamakshi మధుర మీనాక్షి బెజవాడ దుర్గమ్మ అంటాం కదా. సో అలాగే kanchi kamakshi, కామాక్షి అమ్మవారు కూడా చాలా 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 బాగున్నారు అసలు. ఆ kanchi kamakshi టెంపుల్లో, kanchi kamakshi టెంపుల్లో కామాక్షి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని ఆమెను కూడా మన tr creations family అందరి తరపున చక్కగా అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి kanchi kamakshi టెంపుల్లో కూడా అక్కడ మనం ప్రార్థించడం జరిగింది. ఇది kanchi kamakshi టెంపుల్ బయట తీసుకున్న ఫోటో ఒకటి. సో ఇది vishnu kanchi అనమాట. సో ఇది ఏకాంబరే ఏకాంబరేంద్ర స్వామి ఉంటారు ఇక్కడ. సో అంటే శివాలయమే, శివుడే ఇక్కడ vishnu kanchi అంటాము. సో ఏకాంబరేశ్వర స్వామి చక్కగా అక్కడ చిన్న ఇల్లు కట్టాను. <laughs> అది తిరుపతిలో కూడా ఇల్లు కడతాం కదా అలాంటిది.
ఇది ఏకాంబరనాథ స్వామి టెంపుల్ లోపల శివలింగము, శివయ్య దగ్గర నా నాకు చాలా ఇష్టమైన దైవం. ఇది తిరుత్తణి, ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వెరీ పవర్ఫుల్ టెంపుల్ అనమాట. ఇది vishnu kanchi, శివకంచి, తర్వాత ఈ తిరుత్తణి వెళ్ళి దర్శించుకోవడం జరిగింది. చాలా పవర్ఫుల్. సుబ్రహ్మణ్య స్వామికి చాలా క్షేత్రాలు ఉన్నాయి, పళని ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. దానిలో తిరుత్తణి అనేది కూడా మనకి చాలా దగ్గరగా ఉంటుంది. అక్కడ విష్ణు కంచికి అనమాట, కంచికి దగ్గరలో ఉంటుంది కాబట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు కూడా మీ అందరికీ ఉండాలి చక్కగా ఆ తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు. ఇక ఇది వచ్చి మనకి శ్రీనివాస మంగాపురం అనమాట. శ్రీనివాస మంగాపురంలోకి అడుగు పెట్టాము. సో శ్రీనివాస మంగాపురం ప్రతిష్టత నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. దీనికి ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి అంటారు ఈ శ్రీనివాస మంగాపురాన్ని. మనం చూస్తే ఈ శ్రీనివాస మంగాపురం అనేది కూడా చాలా చాలా ప్రసిద్ధి. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, ఇది ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా శ్రీవారి మెట్లు మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు వరకే ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్స్ జరుగుతాయి అన్నమాట. ఈ శ్రీవారి మెట్ల ద్వారా శ్రీనివాస మంగాపురం నుంచి శ్రీనివాస మెట్ల ఈ శ్రీవారి మెట్ల ద్వారానే ఆయన కొండపైకి వెళ్ళారని చెప్పి ప్రతీతి అనమాట. అది శ్రీవారి మెట్లు. సో ఇక శ్రీవారి మెట్లు తర్వాత ఏంటంటే మనం శ్రీకాళహస్తి వాయులింగం. అన్ని దీపాలు కాన్స్టెంట్గా ఉంటాయి కానీ అక్కడ శివుడి దగ్గర వెలిగే దీపం మాత్రం రెపరెపరెపరెపలాడుతూ ఉంటుంది అనమాట. అదే వాయులింగం అన్నదానికి ప్రతీతి. ఇది శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి వరదరాజస్వామి, వెంకటేశ్వర స్వామి, kanipakam వినాయకుడు, vishnu kanchi, శివకంచి అందరి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.